Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో ఉన్న పక్కా పొలం పనులకు గ్యారంటీ ఇస్తామంటున్న కిలారి ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఫ్రెండ్స్, వీటి యొక్క రేటు మరియు వీటి యొక్క వివరాలు అయితే రైతు మాటలోనే తెలుసుకుందాం. ఆయన మనకు వాయిస్ చేసే పని లేకుండా వాయిస్తో సహా వీడియో తీసి మనకు పంపడం జరిగింది. ఫ్రెండ్స్, ఆ చిచ్చర పిడుగులు ఎద్దుల గురించి ఏం చెప్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
ఎద్దులు బాగుండవా?
బాగుండదు,
బాగుండవు. గెలిం బాగుపోతావా?
బాగా
పోతాయి.
ఏ పనికైనా కట్టుకో.
ఏ పనికన్నా కట్టుకో, ముందు వెనక రావు. పిల్లలు పట్టుకున్నా ఏమనుసుడే
ఎవరినేమనవా?
ఎవరినేమో
ఓకే. వైగాలు గీగాలు ఏం లేవు కదా అలాంటివి?
ఏం లేవు, చూసుకోండి అలా ఉంటే.
ఏం లేవు. చూడు, చూసుకోండి, కాళ్ళు కూడా చూసుకోండి, వెనక భాగం ముందు భాగం.
అలాగా. ఎవరినైనా పట్టుకేమనవా?
ఎవరు ఆడలు పట్టుకున్నా ఏమను, పిల్లలు పట్టుకున్నా ఏమను,
ఎవరినేం
గెలిం గ్యారెంటీ?
ఏ గ్యారంటీ.
గెలకి పోతాయి.
గె
తాళి బెండి కట్టు, పెద్ద ఎద్దులతోనే వెనక్కి రావు.
తాళి బెండ్ తాళి బెండ్ కట్టినా కూడా ఏమను చూడప్ప, బాగోచ్చు.
బాగుపోతావా?
ఇద్దరు మాత్రం రికార్డు.
రికార్డు వైగాలు గీగాలు అలాంటివి ఏంటివి లేవు కదా?
ఏం అలాంటివి ఏం చూసుకోండి, ఏం
పే పేరేం లేదు కదా?
ఏం లేవు,
లేదు, చూసుకోవచ్చు.
బండి కానీ ఇసుక బండి కానీ
పోతా పోతా,
పోతాయి.
పోతావా?
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
ఏం లేవు, పోతా.
పోతావు కదా?
పోతాయి.
అలాగా. ఫోన్ నంబర్ చెప్తారా మీది?
చెప్తాంలే.
అరవై మూడు
అరవై అరవై మూడు సున్నా నాలుగు ఇరవై నాలుగు తొంభై నాలుగు తొంభై రెండు.
సున్నా నాలుగు ఇరవై నాలుగు తొంభై నాలుగు తొంభై రెండు. కర్నూలు జిల్లా ఆదోని మండలం దొడ్డనకేరి గ్రామస్తులు అయితే ఇవి ఉన్నాయి సెల్ నంబర్, ఫోన్ చేసుకుని.
ఆదోని మండలం. ఇలా ఉన్నాయి ఎద్దులు,
బాగున్నావు కదా ఎద్దులు?
బాగున్నాయి,
గెలిం గ్యారెంటీ.
పోతాయి.
గేలం గ్యారెంటీ.
పోకుంటే కానీ మిమ్మల్ని కానీ ఎద్దులంటే ఆఫర్ వస్తున్నారా?
వస్తాం వస్తాం వస్తాం.
గెలిం గ్యారెంటీ. అదే
వైగాలు గీగాలు చూసుకోండి.
ఏమిటి లేవు కదా వెనక భాగంలో అయితే చూసుకుందాం.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కు పంపండి friends. Six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.